ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం వల్లభి గ్రామంలో ఆర్యవైశ్య వన సమారాధన కన్నుల పండుగలా నిర్వహించారు. ఈ మేరకు వల్లభి మామిడి తోటలో 300 మంది ఆర్యవైశ్యులు తమ పిల్ల పాపలు, బంధుమిత్రులతో సందడిగా గడిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా సామూహిక శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించారు. కార్యక్రమాన్ని ఆర్యవైశ్య ప్రతినిధులు నాలం రామ నరసింహారావు, నాలం అశోక్, రాయపూడి శివ, చుండూరి శ్రీనివాస్, రాయపూడి నాగేశ్వరరావు, రాయపూడి రామచంద్రరావు, మహంకాళి సతీష్, రాజేష్ తదితరులు పర్యవేక్షించారు.
అర్జున భంజన ఉత్తాలతాల భేత్తాచ కపాల శ్యామలాకృతి గోప గోపేశ్వర యోగి కోడి సురేశమ ప్రభ ఇలాపతి పరన్యేతరో యాదవేంద్రో యదుద్వహ వనమాలై పీతవాసాః పారిజాతాపహారకః గోవర్ధనోచనోర్ధత్వ గోపాల సర్వపాలకః అజో నిరంజన కామ జనక కన్యలోచన మధుగ్రీ మధురానాథ ద్వారకా నాయకోపలి బృందావనాంత సంచారి తులసీ దామభూషణ సమంత గమనిరహర్త నరనారాయణాత్మజ కుబ్జా కృష్ణాంబరధర మాయీ పరమపురుష ముష్టికాసుర చాణూర మల్లవిశారద సంసారవే కంసారి మురారి నరకాంతక అనాది బ్రహ్మచారి చ కృష్ణ వ్యసనకర్తక శిశుపాలస రక్షర్త దుర్యోధన కులాంతక విదురాకురో రవర్దో విశ్వరూప ప్రదర్శక సత్యవాక్ సత్య సంకల్ప సత్యభామావ్రతో జయి సుభద్రా పూర్వజో విష్ణుడు. వైకుంఠానికి బయలుదేరిపోయినాడు. వైకుంఠంలోకి నారదుడు వెళ్ళే సరకల్లా ఎలా ఉన్నాడు విష్ణుమూర్తి? తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చిత్రభుజ, తెల్లని దేహకాంతి గలవాడై, నాలుగు భుజములు గలవాడై, శంకు చక్రం పట్టుకున్నాడా, గద పట్టుకున్నాడు, పద్మం పట్టుకున్నాడు, ఇవన్నీ కూడా పట్టుకున్నాడు. హాయిగా పాల సముద్రం మీద సర్పపానిపై పావలించి ఉన్నాడు స్వామివారు. ఆ సమయంలో వైకుంఠంలో అడుగు పెట్టాడు నారదుడు. ఏం చేయాలో అర్థం కాలేదు. కొంచెం సేపు సింహాసనం మీద కూర్చున్నాడు. కొంచెం సేపు అయింది. విష్ణు భగవాను లేచాడు. నారదుని దగ్గరికి వచ్చాడు. పోయి నారద, నువ్వు వైకుంఠానికి రావడానికి గల కారణం ఏమిటయ్యా అని అడిగాడు. అడిగేసరికల్లా, నాయనా, నీచే సృష్టింపబడిన భూలోకంలో ప్రజలందరూ కూడా చాలా కష్టాలు పడుతూ ఉన్నారయ్యా, అనేకమైన పాపాలు చేస్తున్నారని చెప్పగానే, కలియుగంలో ఏ కోరిక తీరాలన్నా సత్యనారాయణ వ్రతం ముఖ్యమయ్యా, ఆ వ్రతాన్ని ఆచరింపజేయవలసిందని చెప్పాడు. చెప్పేసరికల్లా సత్యనారాయణ స్వామి అంటే ఎట్లా ఏం చేయాలంటే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కార్తీక మాసంలో కానీ మాఘమాసంలో కానీ చేయాలి. అయితే వ్రతం మాత్రం సాయంకాలం చేయమన్నాడు, రాత్రి 6 గంటలప్పుడు. ఉదయం చేయొద్దని చెప్పాడు వ్రతాన్ని. వ్రతం చేసేవాళ్ళు తెల్లవారుజామున 4 గంటలకే లేవాలి, నెత్తి మించి స్నానం చేయాలి, ఉతికిన వస్త్రం కట్టుకొని మళ్ళీ సాయంకాలం దాకా ఉపవాసం ఉండాలి. సాయంకాలం కూడా కాగానే నెత్తి మీద స్నానం చేసి స్వామివారి పటం పెట్టే చోట ఆవు పేడతోటి పంచ రంగులతో ముగ్గులు వేసి దానిపైన సూర్యుని, చంద్రుని, అంగారకుని, నవగ్రహాలను ఆవాహన చేసి స్వామివారి యొక్క పూజని భక్తి శ్రద్ధలతోటి ఎవరైతే ఆచరిస్తారో, ఎవరైతే చూస్తూ ఉంటారో, ఎవరైతే వ్రత కథ వింటారో వాళ్ళందరికీ కూడా అనంతమైన పుణ్యం ఉందని చెప్పాడు. శ్రీమతి రమారమణ గోవింద హరి. కొబ్బరికాయ కొట్టండి.